వినుకొండ పట్టణంలోని తల్లి పిల్లల వైద్యశాల వద్ద ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు శుక్రవారం ప్రారంభించడం జరిగింది. ఇస్కాన్ అక్షయపాత్ర చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అన్నా క్యాంటీన్ల నిర్వహణ కొనసాగుతుందని ఎమ్మెల్యే జీవి తెలియజేశారు. కార్యక్రమంలో కౌన్సిలర్లు, అధికారులు, ఎన్డీఏ కూటమి నాయకులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం.
11,000 రూపాయలు అన్నా క్యాంటీన్కి డొనేషన్ ఇవ్వడం నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నా.
అన్ని దానాల్లో కంటే అన్నదానం చాలా గొప్పది. అలాగే సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళని చాటి చెప్పినటువంటి మహానాయకుడు అన్న ఎన్టీ రామారావు గారు. ఆ సమాజంలో ఉన్న పేదవాళ్ళని గౌరవించాల్సినటువంటి అవసరం ఉంది. డబ్బున్న వాళ్ళకి ప్రభుత్వం సపోర్ట్ అవసరం లేదు. ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో అలాంటి వారి రోజు కూలికి 300, 400 కూలి కష్టపడి రోజంతా కష్టపడి తక్కువ సంపాదించే వాళ్ళకి, కార్మికులకి, పేదవాళ్ళకి ఈ అన్నా క్యాంటీన్ల ఆవశ్యకత చాలా ఉంది. దాన్ని గుర్తించిన చంద్రబాబు గారు గతంలో తెలుగుదేశం పాలనలో అన్నా క్యాంటీన్లు పెట్టి పేదవాడి ఆకలి తీర్చారు చంద్రబాబు గారు. మళ్ళీ మధ్యలో జగన్ ప్రభుత్వం వచ్చినాక అన్నా క్యాంటీన్లు మూసేపిచ్చాడు. తండ్రి రాజశేఖర రెడ్డి ఫోటో పెట్టి జగన్మోహన్ రెడ్డి అన్నా క్యాంటీన్లు మూసేపించడం సిగ్గుసేటు. ఏం పేదవాడికి అన్నం పెట్టడం తప్ప 5 రూపాయలకి అన్నం పెట్టేటువంటి గొప్ప పథకాన్ని, పేదల ఆకలి తీర్చే పథకాన్ని అరే చంద్రబాబు గారు ప్రారంభిస్తే జగన్ ప్రభుత్వం వచ్చినాక మూసేశారు. కానీ ఈరోజు మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు జోడి సూపర్ డూపర్ సక్సెస్ఫుల్ జోడి. రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రయోజనాలు కాపాడటం కోసం, రాష్ట్రాన్ని అభివృద్ధిలో తీసుకెళ్ళడం కోసం.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం శుక్రవారం మండలంలోని ఈపూరు గ్రామ పంచాయతీలో special officer CH Ramanareddy, tahsildar A Nalini, మండల అభివృద్ధి అధికారి ఏవి రంగనాయకులు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా గ్రామంలోని ప్రతి ఇంటికి వెళ్లి కూటమి ప్రభుత్వం ఏర్పడిన 100 రోజులు పూర్తయిన సందర్భంగా ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశాన్ని ప్రజలకి వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ పి చెంచయ్య, టీడీపీ నాయకులు రాపర్ల మురళి, బొల్లా సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
ఇబ్బంది లేకుండా కూలీనాలు చేసుకునే వాళ్ళు అక్కడ ఎవరైనా ఉంటే వాళ్ళందరూ ఆ భోజన సదుపాయం ఉపయోగించుకొని ఆకలితోటి ఇబ్బంది పడకుండా అదొక మంచి ప్రోగ్రామ్ ఉంది. తర్వాత రైతులు చాలా మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు, ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఈ వివరాలన్నీ మీకు చెప్పడం కోసం అని చెప్పి
గ్రామాలు పరిశుభ్రంగా ఉండాలని
స్వచ్ఛత సేవ పథకం ద్వారా మేము శానిటేషన్ చేపిస్తా ఉన్నాం. అది సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రాము, అది ఒకవైపు రన్నింగ్ చేస్తూ ఉన్నాం. దాంతో మీకు శానిటేషన్ సంబంధించి అన్ని కూడా చూస్తూ ఉన్నాం అమ్మా. ఇవన్నీ చెప్దామని చెప్పి వచ్చాను.
అవన్నీ కూడా వచ్చిన 3 నెలల్లోనే చేశారు ఆల్రెడీ.
3 నెలల్లోనే తక్కువ టైంలోనే మన ప్రభుత్వం మన కోసం తీసుకొచ్చింది. అవి మీకు తీసుకొద్దామని చెప్పి 100 రోజులు తీసుకొచ్చింది కాబట్టి అవి మీకు వివరంగా చెప్దామని చెప్పి వచ్చినాను. మన వరదలు వచ్చినప్పుడు విజయవాడలో వాటిని సమర్థవంతంగా ఎదుర్కొన్న తీరు గురించి మీకు చెప్పడానికి వచ్చాను. సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ వారి ఆదేశాల మేరకు ఈ నెల 17వ తేదీ నుంచి అక్టోబర్ 2వ తేదీ గ్రామ సర్వే తేదీ వరకు ఈ కార్యక్రమాలు జరుగుతాయి. దీనికి సంబంధించి రోజువారీ షెడ్యూల్ ఇచ్చాం. ఒకరోజు మొత్తం ఊరు మొత్తం క్లీన్ చేయటం, ఒకరోజు మొత్తం కాలువలు పూడికలు చేయటం, ఒకరోజు ఫాగింగ్ చేయటం, అట్లానే అవగాహన కల్పించడం, స్కూల్ పిల్లలకు, అంగన్వాడీ పిల్లలకు వాళ్ళకు అవగాహన కల్పించడం, అక్కడ వాళ్ళకు వక్తృత్వ పోటీలు, ఎస్సే కాంపిటీషన్ పోటీలు పెట్టి ఈ స్వచ్ఛత గురించి అవగాహన కల్పించడం. ఇక్కడ మెయిన్ ఉద్దేశం ఏంటంటే మానవ సేవే మాధవ సేవ అన్నారు. మానవ సేవే మాధవ సేవ అన్నారు. స్వచ్ఛంగా ఉండటం అనేది గొప్ప సేవ, గొప్ప వరము. అందరూ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలన్న ఉద్దేశంతో మన గవర్నమెంట్ ఈ ప్రోగ్రాన్ని తీసుకొచ్చింది. అట్లానే స్వభావ స్వచ్ఛత, సంకల్ప స్వచ్ఛత అని చెప్పి, సంస్కార స్వచ్ఛత అని చెప్పి స్వభావ రీత్యా కూడా స్వచ్ఛతంగా ఉండాలి. అట్లానే ఇక్కడ కూడా పాడు చేయకుండా క్లీన్గా ఉండేటట్టు పరిసరాలు కానీ వాళ్ళ ఇల్లు కానీ అన్నీ క్లీన్గా ఉండేటట్టు ఆ సంస్కారం అనేది విద్యార్థుల నుంచి పెద్దవాళ్ళందరికీ కలగాలని అని చెప్పి ఈ స్వచ్ఛత ఈ సేవ అనే కార్యక్రమం.
ఈ 100 రోజుల్లో మన ప్రభుత్వం సాధించినటువంటి ప్రగతిని, ప్రజలకు చేసిన మంచిని వివరించే భాగంగా ఈరోజు నుంచి 26వ తారీఖు వరకు వారం రోజుల పాటు ఇది మంచి ప్రభుత్వం చేసే కార్యక్రమాన్ని మనము ప్రారంభించాము. ఇందులో భాగంగా మనకి పంచాయతీలో అట్లాగే మెగా డిఎస్సిని పరిశీలించడం జరుగుతుంది. అట్లాగే బకాయిలు ఉన్నటువంటి ప్యాడీ ప్రొక్యూర్మెంట్ బకాయిలు కూడా, అట్లాగే రీసెంట్గా వచ్చినటువంటి వరదలలో మన గౌరవ ముఖ్యమంత్రి గారు కొత్త ప్రభుత్వం ప్రజలను ఆదుకున్నటువంటి వైనాన్ని కూడా ప్రజలకు వివరించడం జరుగుతూ ఉంది. అట్లాగే 1వ తారీఖునే ఉద్యోగస్తులందరికీ కూడా వారి వారి జీతాలను వాళ్ళ అకౌంట్కి జమ చేసే విధానం, ఈ విధంగా అందరికీ కూడా మంచి జరుగుతున్నటువంటి.
ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా పెదకూరుపాడు మండలం కాశీపాడు, గారపాడు గ్రామ పంచాయతీల్లో కాలువలు అభివృద్ధి మరియు రోడ్లు ఇతర సమస్యలపై అడిగి తెలుసుకున్న స్థానిక ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ మరియు అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా భాష్యం ప్రవీణ్ మీడియాతో మాట్లాడారు.
రూపాయలకే భోజనం అన్న క్యాంటీన్ ఓపెన్ చేసి పునః ప్రారంభించి భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు. అలాగే
ఇంటింటికి ప్రభుత్వం పేరు మీద చంద్రబాబు నాయుడు గారు సాధించిన విజయాలు ఉన్నాయి దీంట్లో. గ్రామానికి సంబంధించిన అభివృద్ధి.
వృద్ధులకి ఇచ్చే పెన్షన్ కూడా వారు 4000 అలా చేశారు. వికలాంగుల పెన్షన్ పెంచారు. వారు ఇచ్చిన మాట ప్రకారం 437 మందికి ఉద్యోగ పోస్టులు, ఉపాధ్యాయ ఉద్యోగుల పోస్టులు భర్తీ చేయడం చెప్పడానికి ఇప్పటికే 6 చేస్తున్నారు 100 రోజుల్లోనే. ఈ సంక్షోభంలో కూడా సంక్షేమం ఏమి వదిలిపెట్టకుండా పెంచి ఇచ్చిన మాట ప్రకారం కొనసాగుతున్నారు. ఇంకా ఎన్నో మంచి పనులు చేయించుకొని మనం ప్రభుత్వంలో.
మనం ఏం చేయగలుగుతున్నాం అనేది మాత్రమే మనం గుర్తుపెట్టుకోవాలి. పర్సనల్గా నాకేం రావట్లేదు, అది చేయలేదు, ఇది చేయలేదు మాత్రం దయచేసి అనుకోవద్దండి. గ్రామ పరంగా మనకేం కావాలో అవి సాధించుకుందాం, వాటి కోసం మాత్రమే ప్రయత్నం చేద్దామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అట్లానే గ్రామానికి సంబంధించి ఎవరికన్నా ఏమన్నా చెప్పారు, కమిటీ కూడా మొత్తం చెప్పారు. ఏ సమస్యలు రెవెన్యూ పరంగా ఎవరికన్నా ఏమైనా సమస్యలు ఉన్నాయా? రెవెన్యూ పరంగా పొలాలకు సంబంధించి అన్నా, పొలాలకు సంబంధించి ఏమంటే పెద్దయినా చెప్పు, ఏదైనా చెప్పు. అదే నాయకుడు అంటే. అట్లానే ప్రతి నెల ఉద్యోగస్తులకి ఫస్ట్ తారీఖునే జీతాలు ఇవ్వడం జరుగుతుంది. మన ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి గతంలో చూసాం మనం, 10వ తారీఖు 15వ తారీఖు ఏనాడు ఉద్యోగస్తులకు శాలరీ రాలేని పరిస్థితి. ఇవన్నీ ప్రభుత్వం సాధించిన విజయాలు. ఇకపోతే గ్రామాలకు సంబంధించి మనం ఎలక్షన్ ముందు ఏదైతే చెప్పామో అవన్నీ సాధించడానికి కొంచెం టైం పట్టింది. ఎందుకంటే ప్రభుత్వం వచ్చి 3 నెలలు మాత్రమే అవుతుంది. మన యొక్క ప్రభుత్వం వచ్చి 3 నెలలు మాత్రమే అవుతుంది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆర్థిక వ్యవస్థ అతలాకుతలమయ్యి ఏం జరుగుతుందో ఏం జరిగిందో కూడా ఇంకా తెలుసుకోలేని పరిస్థితి ఉంది ఇప్పటికీ. ఆ దాంట్లో నుంచి బయటకు వచ్చి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి తద్వారా సంక్షేమ కార్యక్రమాలు చేయడానికి మన నాయకుడు సిద్ధంగా ఉన్నాడు. మన గ్రామానికి ఏదైతే చెప్పామో రోడ్ల విషయంలో కానీ, కరెంటు విషయంలో కానీ, తాగునీరు సాగునీరు కానీ, అట్లానే పొలాలకు వెళ్ళే డబ్బు రోడ్ల విషయంలో కానీ, ఇవన్నీ స్టెప్ బై స్టెప్ చేస్తారని ఈ సందర్భంగా ఈ సభాముఖంగా మీకు అందరికీ మాటిస్తున్నాను. ఎస్సీ కాలనీలో ట్రాన్స్ఫార్మర్ లేక ఇబ్బందిగా ఉందని ఇమ్మీడియట్లీ అది ఆఫీస్కి వెళ్ళగానే శ్రీనివాస్ గారు
మాచర్ల మండలం విజయపురి సౌత్లో ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఎస్ఎంసీ చైర్మన్ రామచంద్ర నాయక్ ఆధ్వర్యంలో శుక్రవారం మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా రామచంద్ర నాయక్ మీడియాతో మాట్లాడారు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పచ్చదనాన్ని పెంచాలని కోరారు. కార్యక్రమంలో ఇన్ఛార్జ్ హెచ్ఎంయు లక్ష్మి, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ప్రోటోకాల్ ప్రకారం
కొటేషన్ లెక్క తూగులక
వంకర పెట్టకూడదు, స్ట్రైట్ పెరగాలి మొక్క. పెట్టేటప్పుడే స్ట్రైట్గా ఉండాలి. వేసా నీళ్లు పోస్తా నీళ్ళు. ఓకే చాలే, నీళ్ళు తీసేయ.
ఇటు చూడండి.
రామచంద్ర ఆధ్వర్యంలో ప్రగతి పథంలో పోతున్న ప్రభుత్వ పాఠశాల. నీళ్ళు లేరా మా పద్మ? నీళ్ళు ఉన్నాయి అక్కడ. అరే ఫోటో తీయమనరా వాళ్ళు. ఈ ఎండకు పడతాయి ఆ ఫోటోలు. అరే ఫోటో తీయరా.
మాచర్ల మండలం విజయపురి సౌత్లోని అంబేద్కర్ సెంటర్లో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ తో శుక్రవారం బేకరీ షాపు దగ్ధమైంది. దీంతో స్థానికులు ఫైర్ ఇంజన్ కి సమాచారం ఇచ్చారు. ఫైర్ ఇంజిన్ వచ్చి మంటలు ఆర్పే ప్రయత్నం చేయగా అప్పటికే షాపు పూర్తిగా దగ్ధమైంది. సుమారు 5 లక్షల రూపాయల ఆస్తి నష్టం వాటిల్లిందని షాప్ యజమాని తెలిపారు.
రేగులు బయటకు పోతాయి, రేగులు కాలవా హీట్ ఎక్కింది కదా.
<laughs>
2:30 3:00ప్పుడు కరెంటు పోయింది. ఆ టైంలో నైట్ 2:30కే కరెంటు పోయింది.
4:30కి స్టార్ట్ అయింది. మిడ్ నైట్ 4ంటికంటే మిడ్ నైట్ స్టార్ట్ అయింది. 12, 12:30, ఎప్పుడో 11:30 దాకా అయితే మనం ఉంటాం కదా. మేము 11:30 ఇంటికి వెళ్ళాం. కోట ఉంటా బేకరీ అండి. గత 20 సంవత్సరాల నుంచి ఇక్కడ షాప్ పెడుతూనే ఉన్నాం మేము. బేకరీ స్వీట్లు అన్నీ మేము తయారు చేస్తాము. ఐస్ క్రీమ్స్, కూల్ డ్రింక్స్ అవన్నీ అమ్ముతుంటాము. అయితే గత రాత్రి ఎప్పటిలాగానే ఈ అన్ని అమ్ముకొని బిజినెస్ చేసేసి రాత్రి 9:30కి షాప్ క్లోజ్ చేసుకొని వెళ్ళిపోయాము. మరి ఏం జరిగిందో తెలియదు, షార్ట్ సర్క్యూట్ అయింది. తెల్లవారుజాము 4ంటికి మిత్రులు తెలిసిన వాళ్ళు ఇంటి దగ్గరకు వచ్చి మీ షాప్ లో పొగలు వస్తున్నాయి, ఏ పేలినట్టు వస్తున్నాయి అని అనేసరికి వచ్చి చూసేసరికి చాలా వరకు మొత్తం ఎంత కాలిపోయిందండి. అసలు ఏమీ లేవు. ఐస్ క్రీమ్ ఫ్రిడ్జ్ కాలిపోయింది, లోపల ఫ్రిడ్జ్ ఉన్నాయి, అన్నింటిలో కరిగిన చాక్లెట్స్ అవి ఉన్నాయి. ఈ కౌంటర్స్ 2 ఉన్నాయండి, కాలిపోయాయి. తర్వాత ఓవెన్ ఉంది, ఓవెన్ కాలిపోయింది. తర్వాత ఇది బేకరీకి సంబంధించినవి ఉన్నాయి, స్వీట్స్, కేకులు మొత్తం అన్ని మొత్తం కాలిపోయి ఏమీ లేవు, ఉపయోగపడే ఏమీ లేవు. కాబట్టి దయచేసి నాకు సహాయం చేయగలని ప్రార్థన చేస్తున్నాను.
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల దుర్గిలో వృత్తి విద్యా శిక్షణలో భాగంగా 9 మరియు 10వ తరగతి బాలికలకి ఇండస్ట్రియల్ టూర్ లో భాగంగా గురువారం స్థానిక శివాజీ జెంట్స్ టైలర్ మరియు మల్లేశ్వరి లేడీస్ టైలర్ షాపుల్ని సందర్శించి దుస్తులు స్టిచ్చింగ్ లో ఎలాంటి మెలకువలు పాటించాలో విద్యార్థులకి ప్రత్యేక వృత్తి విద్య ట్రైనర్ సిహెచ్ గంగా భవాని తెలియజేశారు. విద్యార్థులు వృత్తి విద్యలో శిక్షణ పొందినట్లయితే ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని పలు ఉపాధ్యాయులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు పి కోటేశ్వరమ్మ, ఉపాధ్యాయులు సిహెచ్ హనుమంతరావు, ఎన్ భారతి, పద్మ తదితరులు పాల్గొన్నారు.
అంటించుకోవాలి. అంటించుకున్న తర్వాత ఈ మిషన్ మీద కుట్టాలి. ఓకేనా? షర్ట్ అది ఇప్పుడు అన్నయ్య కాలర్ కట్ చేసుకుంటున్నాడు. అన్న నువ్వు మొత్తం అయిపోయింది కొట్టడం? అది కొంచెం ఎదర ఈ గున్నీలు బట్టి అయిపోతే వాళ్ళకి చూపెట్టాలి. ఇప్పుడు ఆయన షర్టు ఎలా మోడల్ కటింగ్ ఎలా ఉంటుందో చూపెడతాడు చూడండి.
రెంటచింతల గ్రామంలో సెయింట్ జోసెఫ్ హై స్కూల్ నందు స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ మండల స్థాయి అండర్ 14, అండర్ 17 బాలబాలికలకి సెలక్షన్స్ జరిగాయి. ఈ క్రీడా పోటీల్ని ఘనంగా ప్రారంభించారు. ఈ క్రీడా పోటీలకి ముఖ్య అతిథిగా MPDO Shrimati Mahalakshmi, MEO Saint Joseph correspondent హాజరయ్యారు.
వీడియో చేస్తున్నా, వీడియో చేస్తున్నా, రెండు కొడుతున్నా.
మన Virus school master
Virus sir. చెప్పండి గురూజీ.
రే యోగి, ఆ టేపు తీయమ్మా. అన్న 17 ఇంకోటి ఏం లేదు కన్నా.
నీ వల్ల నేను అవుట్ అయ్యా.